నమీబియాలో అక్కడి ప్రభుత్వం తన ప్రజలను ఆహార కరువు నుంచి తప్పించడానికి ఓ వింత నిర్ణయం తీసుకుంది. ఇది మామూలు నిర్ణయం కాదు, జంతువుల పట్ల తీసుకున్న అత్యంత క్రూరమైన నిర్ణయమని వన్యప్రాణి ప్రేమికులు ఆరోపిస్తున్నారు. ఇంతకీ ఆ నిర్ణయం ఏమిటంటే, కరువు కోరల్లో చిక్కుకున్న ప్రజల కడుపు నింపేందుకు ఏడు వందల ఇరవై మూడు వన్యప్రాణులను వధించాలని నమీబియా సర్కార్ నిర్ణయించింది. పరిమితికి మించి ఉన్న వన్యప్రాణులను చంపడానికి నిర్ణయించినట్టు ఆ దేశ పర్యావరణ శాఖ తెలిపింది. దేశంలో తీవ్ర కరువు, ఆహార సంక్షోభం నెలకొనడం వల్లే ఈ నిర్ణయం తీసుకున్నారు. నైరుతి ఆఫ్రికాలో ఉన్న నమీబియా ప్రస్తుతం దాని చరిత్రలో ఎన్నడూ ఎరుగని అత్యంత కరువు పరిస్థితులను ఎదుర్కొంటుంది. తీవ్ర నీటి ఎద్దడి వలన పంటలు పండక ఎనభై నాలుగు శాతం ఆహార నిల్వలు ఇప్పటికే ఖాళీ అయ్యాయి. రానున్న రోజుల్లో ఈ పరిస్థితి మరింత దిగజారిపోయే అవకాశం ఉంది. దేశ జనాభాలో సగం మందికి కూడా తిండి దొరక్కపోవచ్చని ప్రభుత్వం అభిప్రాయపడింది. అయితే ఈ తీవ్ర కరువుకు వన్యప్రాణులు కూడా ఒక కారణమని అధికారులు చెబుతున్నారు. ఉన్న కొద్ది నీటి వనరులను కూడా అవే తాగుతుండడంతో జనానికి కనీసం తాగునీరు కూడా దొరకని పరిస్థితి నెలకొంది. ఆఫ్రికాలోని పలు దేశాల్లో విస్తరించి ఉన్న ఆఫ్రికా అటవీ ప్రాంతంలో రెండు లక్షల వరకు ఏనుగులు ఉన్నాయి. ఇక మిగతా వన్యప్రాణులు వేలు లక్షల్లో ఉన్నాయి. అవసరానికి మించి ఉన్న వన్యప్రాణులను తగ్గిస్తేనే ఉన్న నీటి వనరులనైనా కాపాడుకోవచ్చని ప్రభుత్వం వీటిని దశల వారీగా వధించాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఎనభై మూడు ఏనుగులు, ముప్పై హిప్పోలు, అరవై గేదెలు, యాభై ఇంపాలా, వంద బ్లూ వైల్డ్ బీస్ట్, మూడు వందల జీబ్రాలను చంపనున్నట్లు నమీబియా పర్యావరణ అటవీ పర్యాటక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ జంతువులు జాతీయ పార్కులు, కమ్యూనిటీ ప్రాంతాలు వంటి వాటి సంఖ్యను శాశ్వతంగా తగ్గించగల ప్రాంతాల నుండి సేకరించనున్నారు. కరువుతో బాధపడుతున్న పౌరులకు మాంసం అందించడం ఈ పథకం ప్రధాన లక్ష్యంగా అధికారులు చెబుతున్నారు. ఇప్పటి వరకు నూట యాభై కంటే ఎక్కువ జంతువులను చంపడం ద్వారా ఒక లక్ష ఇరవై ఐదు వేల పౌండ్ల కంటే ఎక్కువ మాంసం లభించింది. దీన్ని కరువు సహాయ కార్యక్రమం కింద పంపిణీ చేస్తున్నారు. ఈ మాంసం ప్రజల పోషకాహారాన్ని మెరుగుపరుస్తుందని, పేదరికాన్ని తగ్గించడంలో సహాయపడుతుందని మంత్రిత్వ శాఖ చెబుతుంది. దీంతో అంతర్జాతీయ సమాజం గగ్గోలు పెట్టింది. వన్యప్రాణులను ప్రొఫెషనల్ వేటగాళ్లతో చంపిస్తున్నట్లు ప్రకటనలో తెలిపింది. పౌరులకు మేలు చేసేందుకు సహజ వనరులను వినియోగించుకునేందుకు ఈ చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. పైగా జంతువుల సైతం ఆహారం, నీటిని వెతుక్కుంటూ జనావాసాల్లోకి ప్రవేశించడం వల్ల ఏనుగులు మానవుల మధ్య ఘర్షణలు కూడా పెరుగుతున్నాయి. ఇటీవల ఏనుగు దాడిలో నలభై ఎనిమిది ఏళ్ల వ్యక్తి మరణించాడు. జంతువుల సంఖ్యను తగ్గించడం ద్వారా ఈ వివాదాలను కూడా నియంత్రించవచ్చని మంత్రిత్వ శాఖ చెబుతుంది. ఆఫ్రికాలో కరువు పరిస్థితుల కారణంగా ఐక్యరాజ్య సమితి నమీబియాలో అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. మరోవైపు పలు అభివృద్ధి చెందిన దేశాలు వన్యప్రాణులను చంపడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నప్పటికీ తమ దేశ చట్టాలను అనుసరించి ఈ నిర్ణయాలు తీసుకున్నట్లు నమీబియా నాయకులు, అధికారులు చెబుతున్నారు. ఇక నమీబియా చరిత్ర విషయానికి వస్తే అదో ఉత్తరాఫ్రికాలోని దేశం. పశ్చిమ దిశలో అట్లాంటిక్ మహాసముద్రం, మరోవైపు అంగోలా, జాంబియా, బోత్స్వానా, జింబాబ్వే, దక్షిణాఫ్రికా దేశాలు సరిహద్దులుగా ఉంటాయి. నమీబియాలో మొదటిగా శాన్ ఆటవిక తెగలు ప్రజలు నివసించేవారు.
చేపలు పట్టడమే అప్పట్లో వీరి ప్రధాన వృత్తిగా ఉండేది. తరువాత పద్నాలుగవ శతాబ్దంలో బంటు జాతి ప్రజలు ఈ ప్రాంతానికి వలస వచ్చారు. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో దక్షిణ ఆఫ్రికా నుండి namibia స్వాతంత్రం పొందింది. namibia రాజధాని విండ్హక్ నగరంగా ఉంటుంది. దేశంలో నమీబియన్ డాలర్ను వారి కరెన్సీగా ఉపయోగిస్తారు. మొత్తంగా చూస్తే ఈ దేశ వైశాల్యం ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది చదరపు కిలోమీటర్లుగా ఉంటుంది. ఈ దేశంలో క్రిస్టియన్ మతానికి చెందిన వారు తొంభై శాతం మంది కాగా పది శాతం స్థానిక మతస్థులుగా ఉంటారు. వీరి అధికార భాష ఇంగ్లీషే అయినా కేవలం ఏడు శాతం మంది మాత్రమే ధారాళంగా ఇంగ్లీష్ మాట్లాడతారు. అరవై శాతం మంది ప్రజలు విండ్ హక్ భాషనే మాట్లాడతారు. చిరుధాన్యాలు, జొన్న, వేరుశనగ, ద్రాక్ష వ్యవసాయ ఉత్పత్తులు. అలవి కాని పశు సంపద నమీబియాలో ఉంటుంది. అంతేకాదు అత్యంత విలువైన వజ్రాలు, రాగి, యురేనియం, సీసం, లిథియం, కాడ్మియం, జింక్, ఉప్పు లాంటివి ఇక్కడ సహజ సంపదలుగా విలసిల్లుతాయి. ఇక్కడే ఎవరికైనా ఓ అనుమానం రావచ్చు, నిత్యం వజ్రాలు లభించే నమీబియాలో కరువెందుకు రాజ్యమేలుతుందని. అవడానికి namibia చాలా రిచెస్ట్ సోర్స్ ఆఫ్ మినరల్స్ కావచ్చు. కానీ అక్కడ బయటపడిన వనరులన్నీ దేశంలోని కొంతమంది విదేశాలతో కుమ్మక్కై కైవసం చేసుకున్నారు. వారి స్వార్థానికి స్థానిక గిరిజనులు బలైపోయారు. ప్రపంచంలోకెల్లా ఇంత విలువైన ఖనిజ నిక్షేపాలు పుష్కలంగా ఉన్నప్పటికీ అక్కడి జనం కేవలం లేబర్గా మాత్రమే ఉపయోగపడుతున్నారు. అందుకే ఆ దేశంలో నిత్యం కరువు, అంతర్యుద్ధాలు జరుగుతుంటాయి. అక్కడి జనరల్స్, మధ్యవర్తులు మాత్రం విదేశాలకు ఖనిజాలను ఎగుమతి చేస్తూ బాగా సంపాదించుకున్నారు. ధనవంతులైన ఆడవాళ్ళ మెడలో డైమండ్ నెక్లెస్లు మెరుస్తుంటాయి. అయితే వాటి సేకరణ వెనుక నమీబియన్ల కష్టం దాగి ఉంటుంది. నిజానికి ఆఫ్రికా దేశాలన్నీ ఇలాగే ఏదో రకమైన విలువైన సహజ వనరులు ఉన్నాయి. ముఖ్యంగా బోట్స్వానా, namibia, కెనడా, సౌత్ ఆఫ్రికాల్లో బంగారం, వజ్రాలు విరివిగా దొరుకుతాయి. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లుగా సౌత్ ఆఫ్రికాలో మాత్రం గత కొన్ని దశాబ్దాలుగా దారుణమైన కరువు రాజ్యం వెళ్తుంది. వీరికి విదేశాల నుంచి వచ్చే విరాళాలు, రుణాలతోనే కాలం గడుస్తుంది. ప్రతి ఒక్కటి విదేశాలు దయతలిచి పంపిస్తేనే రోజు గడుస్తుంది. అది వారు చేసుకున్న దౌర్భాగ్యం అంటారు విశ్లేషకులు. ప్రస్తుతం మొత్తం ఆఫ్రికాను గమనించి చూస్తే అక్కడి దేశాల్లో ప్రతి ఐదుగురిలో ఒకరు ఆకలితో బాధపడుతున్నారు. ఆకలితో ఉన్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూనే ఉంది తప్ప తగ్గుముఖం పట్టడం లేదు. నాలుగేళ్ల క్రితం కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ప్రబలినప్పుడు వారికి ఏం జరిగిందో తెలియడానికి చాలా కాలం పట్టింది. ఆ తర్వాత అక్కడ జరిగిన మారణ హోమం కారణంగా ఏర్పడిన సంఘర్షణ, కరువు, ఆర్థిక కష్టాలు మరింత పెరిగాయి. రెండు వేల ఇరవై నాటికి ఆఫ్రికా ఖండంలోని జనాభాను చూస్తే అక్కడ మూడింట ఒక వంతు కంటే ఎక్కువ మంది పోషకాహార లోపంతో బాధపడుతున్నారని ఐక్యరాజ్య సమితి తన నివేదికలో తెలిపింది. మొత్తం ఆఫ్రికాలో రెండు వందల ఎనభై రెండు మిలియన్ల మంది ప్రజలు ఆకలిని అనుభవిస్తున్నారు. ఇది ప్రపంచంలోని ఇతర ప్రాంతాల కంటే చాలా ఎక్కువని అంటున్నారు పరిశీలకులు. తూర్పు ఆఫ్రికా అంతటా పరిస్థితులు దారుణంగా క్షీణిస్తున్నాయి. ఇక్కడ ఏడు పాయింట్ రెండు మిలియన్ల మంది ఆకలితో చనిపోయే ప్రమాదం ఉంది. మరో ఇరవై ఆరు పాయింట్ ఐదు మిలియన్ల మంది తీవ్రమైన ఆహార అభద్రతను ఎదుర్కొంటున్నారు.
ఈ ప్రాంతంలో కనీసం పన్నెండు పాయింట్ ఎనిమిది మిలియన్ల మంది పిల్లలు పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. ప్రాంతీయ అభివృద్ధి, ఆహారోత్పత్తి, విద్య, మెరుగైన గృహాలు, ఆరోగ్య సంరక్షణ, మెరుగైన మౌలిక సదుపాయాలు, ఉద్యోగాలు, ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించడానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ప్రయత్నిస్తున్న అనేక అంతర్జాతీయ సంస్థలు, విదేశీ ప్రభుత్వాలు ఎంత కృషి చేస్తున్నా వారి పరిస్థితిలో మార్పు రావడం లేదు. సొమాలియా దేశంలో ఉగ్రవాదం కారణంగా అక్కడి ప్రజలు ఎప్పుడో స్వాతంత్రం కోల్పోయారు. వాహనాలపై, గ్రామాలపై దాడులు చేసే ముష్కర్లు ఎంత చెబితే అంత. వారి ఆదేశాలను స్థానిక ప్రభుత్వాలు కూడా పాటించాల్సి ఉంటుంది. లేదంటే దాడులు తప్పవు. ఆ దాడుల్లో వారు వాడే అత్యాధునిక ఆయుధాల దాటికి జనం వందల సంఖ్యలో పిట్టలు రాలినట్టు రాలిపోతూనే ఉన్నారు. మరి ఈ విధమైన పరిస్థితుల్లో namibia మాత్రం ఏం చేస్తుందని అంటున్నారు విశ్లేషకులు. ఇక్కడ వన్యప్రాణులు మోతాదును మించి ఉండటం వల్లే వాటిని చంపి జనానికి ఒక పూట తిండి పెడుతున్నామని వారు వాదిస్తున్నారు.